ధనుస్సు రాశి వాళ్లకు అధిపతి గురువు. అదే బృహస్పతి గురించి మనం చెప్తూ వస్తున్నాము. బృహస్పతి చెడుగా ఉన్నప్పటికీ, అంటే ఆరో స్థానంలో చెడు ఫలితాలను ఇస్తాడు కనుక చెడుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క రాశిలో పుట్టిన వాళ్ళను వాళ్ళను మాత్రము చెడ్డగా చూడడు. మంచి చేయకున్నా కానీ కూడా చెరుపైతే చెయ్యడు, అంతవరకు చెప్పవచ్చు. ఇక మిగిలిన గ్రహాలైతే ఏలినాటి శని మొన్ననే తొలగిపోయింది ఇంతకుముందే. తర్వాత ఈ కేతువు రాహువులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి యొక్క పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా నడుచుకొని దేవతారాధన కనుక చేసుకున్నట్లయితే చాలా వరకు బాగుంటుంది. మరి వాళ్ళ ఇల్లు వాళ్ళని ఖరాబ్ చేసుకోరు కాబట్టి వాళ్ళు ఈ బృహస్పతి ధ్యానం కూడా చేసుకొని దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ అప్పుడప్పుడు శనిగలను కూడా కొంతవరకు దానమిస్తూ పోతే ఈ గురుగ్రహము నుండి బయటపడతారు.